గోదావరికి దెబ్బకి అటు ఇటు పోతున్నాయి.
తల్లి పిల్ల.
తల్లి పిల్ల.
నేను టీచర్ అయితే.
టీచరా? మరి ఇలా బురదలో ఆడుకుంటే మరి ఎలా అవుతావు టీచరు నువ్వు?
నేను రౌడీ.
రౌడీయా?
హాయ్ ఫ్రెండ్స్, ఏజెన్సీ ఆదివాసులు అయితే ఎలా అయితే వరద వచ్చినప్పుడల్లా కొండలపైకి మూటలు ఇవి ఎలా తీసుకెళ్తారో, ఇక్కడ ఉండే చిన్న చిన్న జంతువులు కూడా ఇలా ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళిపోతాయి అన్నమాట.
ఊసరవెల్లులు ఏజెన్సీ ప్రాంతాల్లో. గోదావరికి దెబ్బకి అటు ఇటు పోతున్నాయి.
తల్లి పిల్ల.
తల్లి పిల్ల.
రంగు మారిపోతున్నాయి.
గోదావరిలో గోదావరి దెబ్బకి ఊసరవెల్లులు.
మారత్తోడు, రంగు మారత్తోడు పొర్ర.
అది గడ్డి రంగులు వెళ్ళిపోయింది చూడు, రంగులు మారిపోతాయి. పిల్ల అంటావు బాబు ఇది?
ఇది పిల్ల.
పిల్ల, దాని తల్లి. వెనకాల ఉన్నాయేంటి రెండు కానీ? పెద్ద భలే ఉన్నాయి. ఒరే, చేతులు చూడు బాబు, భలే ఉన్నాయి.
మారిపోయింది మొత్తం, పచ్చగడ్డి మారిపోయింది చూడు రంగులు.
పచ్చ ఇప్పుడు వరకు బాగానే ఉన్నాయి, ఇప్పుడు చూడు కలర్ మారిపోయి.
అక్కడ కనబడుతున్నాయి లేదా ముందు చూడు వెనక.
ఇది మారిపోయింది, ఇది ఇంకా అయిపోయింది. పదమా?
కర్ర కడ్డడి.
వాని కోపం వచ్చింది ఖచ్చితంగా.
వెళ్ళండి.
విషయమేనా?
కాదు. బాబు, వెళ్ళండి బాబు, చూసి వెళ్ళండి. తొండలు తొండలు లెక్క ఉన్నాయి.
తొండలు.
కానీ చేతులు వేరే వెరైటీగా ఉన్నాయి బాబాయ్. బాబు, మీరు, నువ్వు, నువ్వు.
తొక్కలే పాపం.
నేను తొక్కేసాను అనుకున్నాను. ఒకటే చూశాను, రెండోదాన్ని చూడలేదు. బాబు, వెళ్ళు బాబు, వెళ్ళు, వెళ్ళు. చేతులు చూడండి, వెరైటీగా ఉన్నాయి. బో, మన గోదావరి దెబ్బకి అటు ఇటు మూవ్ అవుతున్నాయి శబరి గోదావరికి. పద బాబు, ఇది వీడియోలో వేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, గోదావరి అయితే వచ్చేసింది ఇళ్ళ దగ్గరికి. మొన్న అయితే అలా అటు ఉంది, ఆ తాటి చెట్లు ఉన్నాయి చూడండి, అక్కడ నుంచి ఒక వీడియో చేశాను. ఒక ఈ 2 రోజుల్లో మాత్రం చాలా వచ్చేసింది గోదావరి. గోదావరి ఫ్లూడ్ అనమాట, శబరి గోదావరి ఫ్లూడ్. చూడొచ్చు మీరు. ఇల్లులు ఎక్కడ ఉన్నాయి? ఇగో ఇల్లులు, ఇల్లులు అయితే ఇక్కడే ఉన్నాయి. గోదావరి అయితే వచ్చేసింది.
ఇంత గోదావరి ఎందుకు వస్తుందంటే పోలవరం ప్రాజెక్టు వల్ల వాటరు బ్యాక్ వచ్చేస్తుంది అనమాట, అది అడ్డుగా ఉండడం వల్ల.
అమ్మప్ప.
ఏంటి కర్రలు కడుతున్నారు ఎందుకు? ఓహో, గోదావరి వచ్చి ఈ కొట్టుకుపోకుండా ఇవి అనమాట. ఈ గోదావరి పట్టుకొస్తుంది అనమాట గోదావరిలోంచి. ఈ అవి తెచ్చేసి ఇక్కడ కట్టేస్తారు. ఇప్పుడు మళ్ళీ గోదావరి ఎత్తిపోకుండా కట్టి కట్టేస్తే మునిగిపోయినా ఇక్కడే ఉంటాయి అన్నమాట. మీరెక్కడో పడతారు. ఈ ఇల్లులు ఇక్కడే ఉన్నాయి, గోదావరి ఇక్కడే ఉంది, అరుడులో కోళ్ళు ఇక్కడే ఉన్నాయి. మీరు అవతలకి వెళ్ళిపోయారు అనుకో, ఇలాంటి పెద్ద పెద్ద కోళ్ళు వదిలేండి, ఫ్రైలు పెట్టుకుంటాం మేము. ఆగరా ఆగరా, పాము తీసేసి వస్తున్నా, పాము తీసేసి వస్తున్నా. ఇగో ఫ్రెండ్స్ ఇంకో పాము. ఇదేం పాము రా బాబు, ఇల్లు కాడు అంటారంట. ఇల్లు కాడు, ఇల్లు కాడు. పట్టుకెళ్ళరా పట్టుకెళ్ళి. ఏదో వచ్చిందా బోటు?
ఇంకోటి కూడా వస్తుంది. అది తాలుగు మెల్లిద్ది.
ఎందుకంట ఎందుకంట
బరకలంట
మనకే ఎక్కడున్నాయి?
పెద్ద పెద్ద బరకలంట. అలాంటి కాడ
లాంచి కాడ.
అలాంటి కాడ కాదు, అవతల
ఏ దిగండి దిగండి, యూట్యూబ్లో వస్తారు.
మా ఫోన్లో పంపిస్తావా? మా ఫోన్లో.
మీ ఫోన్లో కాదు, డైరెక్ట్ యూట్యూబ్లో వస్తాయి. చెప్పండి సాయి, మాట్లాడించురా.
హాయ్ అనండి అందరు. హాయ్.
అక్కడ నిలబడండి, వాళ్ళ దగ్గర నిలబడండి. ఇక్కడ ఇక్కడ రండి.
హాయ్.
మీకు సెలవులు ఇచ్చారా?
ఇచ్చారు.
గోదావరిలో సెలవులు ఇచ్చారా?
ఇచ్చారు.
అవి వెనకలో కనబడట్లేదు. ఒరే ఆ గొడుగు గొడుగు అది ఇటు రండి.
ఇక్కడ తిన్నంగా ఉండండి.
ఆ గొడుగులోకి రండి, ఆ గొడుగులోకి రండి.
నువ్వు కూడా తీరకుండా అందరు గొడుగులు మంచి నిల్చోండి.
ఏం చేస్తున్నారు? వరదకి ఏం చేస్తున్నారు మీరు?
ఆడుకుంటున్నాం.
ఆడుకుంటున్నాం. మరి ఈ కలెక్టర్లు ఎప్పుడు అవుతారు? మీరు టీచర్లు ఎప్పుడు అవుతారు? డాక్టర్లు ఎక్కడ అవుతారు?
ఏమంత పెద్ద
ఇలా ఆడుకుంటే మరి ఈ చదువులు ఎలాగొస్తాయి, జాబులు ఎలాగొస్తాయి?
ఎంత పెద్ద
ఏ ఎక్కువ ఇటు ఇటు ఉంటారు, ఇటు ఉంటారు, అలాగే ఉంటారు, ఎక్కువ కనపడతారు. ఏ నీవేమవుతావురా పెద్ద అయితే?
పోలీస్ అవుతానని చెప్పు.
పోలీస్ అవుతావా? నువ్వేమవుతావు జెస్సీ?
నేను టీచర్ అయితే.
టీచరా? మరి ఇలా బురదలో ఆడుకుంటే మరి ఎలా అవుతావు టీచరు నువ్వు?
నేనా డాక్టర్.
లల్లి డాక్టరా?
పాములు కోసి
మరి ఇలా అట్లా పాములు గట్ట కోస్తావా? మరి కొయ్యాలి, మరి పాములు గట్ట కొయ్యాలి డాక్టరు. నువ్వేమవుతావు నువ్వు?
పోలీసే.
పోలీసా?
చదువుకోవాలి చాలా
పోలీస్ అంటే ధైర్యం ఉండాలి మరి.
అని అయ్యింది చెప్పు.
ఇలాంటి వరద ప్రాంతాల్లో ఉంటే కష్టం.
నువ్వు చెప్పు. నన్ను రౌడీ.
రౌడీయా?
రౌడీ అంటే కత్తి పట్టుకోవాలి, కత్తి ఎత్తాలి, అప్పుడే రౌడీగా అవకాశాలు ఉంటాయి.
కొండ కత్తి తెచ్చేయమంటారు.
నువ్వేమవుతారా? నువ్వు
నువ్వే.
నువ్వు
ఏమైతావు నువ్వు? పోలీసా డాక్టరా?
కలెక్టర్ అవుతాడేమో.
మా క్లాస్ లో రూతు కలెక్టర్.
కలెక్టర్ అవుతారా? మరి ఇలా గోదావరి ఇలా ఉంటే కరెంట్ ఉండదు, కలెక్టర్లు ఎలా అవుతారా మీరు?
నేను కరెక్ట్.
కరెంట్ అవుతావా? అమ్మమ్మ కరెంటు. మరి బురద బురదలో ఆడుకుంటే కలెక్టర్లు, డాక్టర్లు, టీచర్లు అవ్వరు. అట్లా ఉంటుంది అనమాట.
దీన్ని అడగలేదు, దీన్ని.
నువ్వు రాజు నువ్వేమవుతావు?
టీచర్ అయితే నేను చెప్పు. టీచర్.
నీ మొహం ఆడు చెప్తే కాదు, ఇంకో ఏమవుతావు చెప్పు నువ్వు.
ఏమైతే చెప్పు, డాక్టరా పోలీసా? డాక్టరా.
డాక్టరా?
మేమిద్దరం డాక్టరే. నర్స్ అవ్వకండి అస్సలు, ఒక్కడే ఒకడు రౌడీ.
ఏ నర్స్ అవుతే ఏమైంది?
నర్స్ అంటే వీళ్ళకి భయం, ఎందుకంటే ఇంజక్షన్లు చేస్తుందని.
కరెక్ట్ వీళ్ళకి.
పడవ.
అవతల అంబులెన్స్ వచ్చింది, అక్కడ ఉన్నాయేమో. మరి ఎందుకు వచ్చి? ఓహో అయ్యానేమో, అయ్యా మెడికల్ క్యాంప్ ఉంది ఇవాళ. మెడికల్ క్యాంప్ కోసం వచ్చా? సరే ఈసారి అయిపోయింది మీది.
ఇప్పుడు వాళ్ళకి
మెడికల్ క్యాంప్ కోసం అటువైపు అంబులెన్సా ఎక్కడ ఉంది? కనబడతలేదు, నాకే కనబడతలేదు. ఇక్కడ ఉందే మెడికల్ క్యాంప్ కోసం.
కనపడింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే ఈ చువ్వలైతే అవతలకి వెళ్ళి పాకలు కట్టుకుంటారనమాట వాటి కోసం. ఎందుకు పాకలు కట్టడానికేగా అన్నయ్య, పాకలు కట్టడానికేగా.
డేరేసుకోవాలి రేపు వెళ్ళి.
పాకలు కట్టడానికి అవతల బోట్లు తయారు చేశారు. ఇంజిన్ స్టార్ట్ చేయండి, ఇంజిన్.
టాటా వింజ.
అటువైపు ఇళ్ళ కాడ నుంచి పాకలు కట్టడానికి పుల్లలు అయితే తీసుకెళ్తున్నారు. రోడ్డు పైన బట్టలు ఉతుకుతున్నారు.
సరుకులు పంపండి.
ఏ పడతారా కెమెరాలని? రోడ్డు పైన గోదావరి వచ్చినప్పుడు అలా ఇలా బట్టలు ఉతుకుతుంటారు.
మరిన్ని వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. Stay tune. This is RAINY_RAJ official.